ఏపీ విత్తనాభివృద్ధి సంస్థ కానీ lbg 884, lbg 904 మిషన్తో కోసుకోవడానికి 8 నుంచి 10 క్వింటాల దిగుబడి రావడానికి అవకాశం ఉంది. కొత్త రకము lbg 932, దీనికి కూడా తీగ వేయడానికి అవకాశం ఉంది. వెరైటీ సామర్థ్యం కలిగి ఉండాలి, కానీ అది పాలిష్కి అది సాదాకి. తిరుపతి వ్యవసాయ పరిశోధన సంస్థ నుంచి
రబీలో అధిక దిగుబడినిచ్చే మినుము రకాలు, మేలు రకాల ఎంపికతో సాగులో సత్ఫలితాలు సాధించవచ్చంటున్న లాం శాస్త్రవేత్తలు. స్వల్పకాలంలో రైతుకు మంచి ఆదాయాన్ని అందించే అపరాల పంటలు మినుము, పెసర. భూమిని బలోపేతం చేసే ఈ పప్పుజాతి పంటలను అటు పంట మార్పిడిలో భాగంగానూ ఇటు వివిధ పంటల్లో అంతర పంటగానూ సాగు చేసి మంచి ఫలితాలు సాధించవచ్చు. ఖరీఫ్లో కంటే రబీ కాలంలో రైతులు మినుమును విస్తారంగా సాగు చేస్తున్నారు. రబీలో అధిక వర్షాల బెడద ఉండదు కనుక రైతులు ఆశించిన ఫలితాలు సాధిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో రబీ మినుమును సుమారు 8,75,000 ఎకరాల్లో పండిస్తున్నారు. పెసర పంటతో పోలిస్తే మినుము పంటకాలం కొంత ఎక్కువ ఉన్నప్పటికీ దిగుబడి ఎక్కువ రావటం వల్ల రైతులు మినుము సాగుకే ఎక్కువ ఆసక్తి చూపుతున్నారు. రబీలో ఈ పంటను అక్టోబర్ వరకు విత్తుకోవచ్చు. గతంలో మినుము పంటకు పల్లాకు వైరస్ బెడద తీవ్రంగా ఉండేది. కానీ ఆచార్య ఎన్జి రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం శాస్త్రవేత్తలు జరిపిన పరిశోధనలతో పల్లాకు తెగులును తట్టుకునే అనేక నూతన రకాలు రైతులకు అందుబాటులోకి వచ్చాయి. ఎకరాకు 8 క్వింటాళ్లకు పైగా దిగుబడినిచ్చే ఈ రకాలు మినుము సాగు చేసే రైతుల్లో కొత్త ఉత్సాహాన్ని నింపుతున్నాయి. మినుము పరిశోధనలో గుంటూరు జిల్లా లాం ప్రాంతీయ పరిశోధనా స్థానంలోని అపరాల విభాగం రైతులకు విశిష్ట సేవలు అందిస్తోంది. గత 3 ఏళ్లలో ఈ పరిశోధనా స్థానం నుండి 3 కొత్త మినుము రకాలు రైతుల ఆదరణ పొందాయి. రబీ మినుము సాగుకు ముందడుగు వేసే రైతాంగం ఈ 3 మినుము రకాలతో పాటు ఆయా ప్రాంతాలకు అనువుగా రూపొందించబడి పల్లాకు తెగులును తట్టుకునే రకాలను ఎంపిక చేసుకుంటే సాగులో మంచి ఫలితాలు సాధించవచ్చని సూచిస్తున్నారు లాం ప్రాంతీయ పరిశోధనా స్థానం అపరాల విభాగం ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ జె సతీష్ బాబు.
లాం ఫామ్లో ఇటీవల కాలంలో గత 3 సంవత్సరాల నుంచి మంచి దిగుబడులు ఇచ్చే అత్యధికమైన రకాలు మనం డెవలప్ చేయడం జరిగింది. అందులో ముఖ్యమైనది lbg 884. ఇది 2022 సంవత్సరంలో మన రాష్ట్రంలో రైతులందరికీ కమర్షియల్గా సాగు చేయడానికి అనుమతించబడిన రకము. ఇది 80 రోజుల కాలం కలిగి ఉండి పల్లాకు తెగులని 100% తట్టుకునే రకము. అంటే మనం ఎక్కడైతే రైతు సోదరులు PU 31 అనే రకాన్ని ఎక్కువగా వాడుతున్నారో దాని ప్లేస్లో దీన్ని 884 వేసుకున్నట్టయితే రైతు సోదరులు మంచి దిగుబడిని పొందడమే కాకుండా పల్లాకు తెగులు కూడా మనం అరికట్టడానికి అవకాశం ఉంది. యావరేజ్ మీద 6 నుంచి 8 క్వింటాళ్ళు ఎకరానికి దిగుబడి రావడానికి అవకాశం ఉంది. మెరుస్తుంటాయి కాబట్టి గింజలు మనకు మార్కెట్లో మనకు మంచి ధర రావడానికి అవకాశం ఉంది. ఇది మన లాం ఫామ్ నుంచి డెవలప్ చేయడం జరిగింది. అలాగనే విత్తనం కూడా ఈ లాం ఫామ్లోనే మనం రైతు సోదరులకు అందుబాటులో ఉంచడం జరిగింది. ఇది డెవలప్ చేసి 2 సంవత్సరాలు అయింది కాబట్టి వివిధ ఆర్గనైజేషన్స్ అంటే ఈ ఏపీ విత్తనాభివృద్ధి సంస్థ కానీ అట్లానే నేషనల్ సీడ్స్ కార్పొరేషన్ వాళ్ళకు కూడా మనం సోర్స్ ఇచ్చి వాళ్ళు కూడా డెవలప్ చేయడం జరిగింది. రైతు సోదరులకి చాలా చోట్ల ఈ విత్తనం తాలూకా క్వాంటిటీస్ అందరు చాలామంది దగ్గర ఉంచడం జరిగింది. కాబట్టి రైతు సోదరులు ఈ వచ్చే రబీ కాలంలో ఈ రకాన్ని సాగు చేసుకొని మంచి దిగుబడులు పొందడానికి అవకాశం ఉంది. అట్లానే ఇంకొక రకం వచ్చేసి 2022 సంవత్సరంలో మనం రిలీజ్ చేయడం జరిగింది. 2023 సంవత్సరంలో మన భారత ప్రభుత్వం ద్వారా నోటిఫికేషన్ వేయడం జరిగింది. అది lbg 904. ఇది 90 రోజులు పంటకాలం కలిగి ఉండి సుమారుగా 8 నుంచి 10 క్వింటాళ్ళు ఎకరానికి దిగుబడి రావడానికి అవకాశం ఉంది. ఇది పల్లాకు తెగులు తట్టుకోవడమే కాకుండా కొంతవరకు తలమాడు తెగులు తట్టుకుంటుంది. ఇది మెట్టతో పాటు వరి మాగాట్లో కూడా సాగు చేయడానికి అవకాశం ఎక్కువగా ఉంది. దాదాపుగా 600 చిరుసంచులు మనం టెస్ట్ చేసినప్పుడు యావరేజ్ మీద 18.5% మన 752 కంటే ఎక్కువ దిగుబడి రావడానికి తీయడం జరిగింది. అంటే దాదాపుగా ఎకరానికి వచ్చేసి 100 కేజీల నుంచి 150 కిలోలు మనకి 752 కంటే కూడా అధిక దిగుబడి రావడం జరిగింది.
చెట్టు పెరుగుదల ఏ విధంగా ఉంటుందండి?
ఇది దాదాపుగా 2 అడుగులు ఎత్తుగా పెరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే దీని యొక్క ముఖ్య లక్షణం రైతు సోదరులు ఇప్పుడు కూలీల శాతం తక్కువగా అవకాశం ఉంది కాబట్టి ఇది మిషన్తో కోసుకోవడానికి అనువైన రకము. అట్లానే మనకి వరి మాగాట్లు త్వరగా పెరిగి కలుపును అనగదొక్కి మంచి దిగుబడి ఇవ్వడానికి అవకాశం ఉంది. ఇది కూడా పాలిష్ రకమే. దాదాపుగా మనకి 8 నుంచి 10 క్వింటాల దిగుబడి రావడానికి అవకాశం ఉంది. పల్లావ తెగులతో పాటు తలమాడ తెగులు తట్టుకుంటుంది కాబట్టి రైతు సోదరులు ఈ రకాన్ని కూడా ఆదరించి మంచి దిగుబడులు పొందాలని కోరుకుంటున్నాము. ఈ యొక్క విత్తనం కూడా మనం రాష్ట్రంలో నలుమూలల్లో చాలా చోట్ల మనం అభివృద్ధి చేయడం జరిగింది. దాంతోపాటు మనం కూడా ఇక్కడ లాం ఫామ్లోనే రైతులకి అందుబాటులో ఉంచడం జరిగింది. ఇప్పుడు కూడా మనం రైతులకి లాం ఫామ్ నుంచి విత్తనాన్ని రైతు సోదరులకు అందజేయడం జరుగుతుంది. ఎవరికైనా కావాలనుకుంటే మన లాం ఫామ్ని సందర్శించి ఆ విత్తనాన్ని కూడా పొంది రైతు సోదరులు మంచి దిగుబడి పొందడానికి అవకాశం ఉంది.
లాం ప్రాంతీయ పరిశోధనా స్థానం నుండి విడుదలకు సిద్ధంగా ఉన్న మరో రకం lbg 932. కొంత తీగలాగా పాకే స్వభావం కలిగి ఉండే ఈ మినుము రకం కూడా రైతుల క్షేత్రాల్లో ఎకరానికి 8 నుండి 12 క్వింటాళ్ల దిగుబడిని నమోదు చేసింది. సాధారణంగా మెట్టలో మినుము సాగు చేసేటప్పుడు ఎకరానికి 9 నుండి 10 కిలోల విత్తనం వాడతారు. కానీ ప్రస్తుతం అందుబాటులోకి వచ్చిన ఈ నూతన రకాలను 3 నుండి 6 కిలోల విత్తనం వరుసల్లో విత్తి రైతులు మంచి ఫలితాలు సాధిస్తున్నారు.
కొత్త రకము lbg 932 ఇది ఇంకా రిలీజ్ చేయలేదు. చిరుసంచుల దశను దాటుకొని విడుదలకు సిద్ధంగా ఉన్న రకము. ఈ సంవత్సరం మనము ఈ యొక్క దీనికి సంబంధించిన రిలీజ్ ప్రపోజల్ ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వానికి మనం ఇవ్వడం జరిగింది. దీని తాలూకు విత్తనం మనం అభివృద్ధి చేసి రైతులకి అందుబాటులో ఉంచడం జరిగింది. మెట్టకి అలాగనే వరి మాగాట్లు సాగు చేయడానికి అనువైన రకము. ఇది కూడా ఇందాక చెప్పినట్టు 904 లాగానే ఎత్తు పెరుగుతుంది. కొంచెం వరి మాగాట్లో సాగు చేసే వాళ్ళకి ఎట్టయితే బండ పాలిష్కి తీగ వేస్తుందో దీనికి కూడా తీగ వేయడానికి అవకాశం ఉంది. తీగ మీద కూడా కాయలు కాయడానికి అవకాశం ఉంది. అట్లానే ఇది కూడా త్వరగా పెరుగుద్ది కాబట్టి వరి మాగాట్లలో కలుపుని బాగా అణగదొక్కుతుంది. అట్లానే పల్లాకు తెగులుని 100% తట్టుకుంటుంది. అట్లానే ఇది కూడా పాలిష్ రకం కాబట్టి మనకి రైతు సోదరులకి మార్కెట్లో మంచి ధర పడడానికి అవకాశం ఉంది.
దిగుబడి సామర్థ్యం ఎలా?
ఇది దాదాపుగా 90 రోజులు పంటకాలం కలిగి ఉంటుంది. ఇది కూడా 904లోనే 8 నుంచి 10 క్వింటాళ్ళు దిగుబడి రావడానికి అవకాశం ఉంది. ఈ 3 రకాలు లేటెస్ట్గా మనకి లాంఫామ్ నుంచి అభివృద్ధి చేయబడిన రకము. అట్లానే ఇంకొక మంచి రకం వచ్చేసేసి TBG 129 రకము. ఇది తిరుపతి వ్యవసాయ పరిశోధన సంస్థ నుంచి గత సంవత్సరం మనం రిలీజ్ చేయడం జరిగింది. ఇది మెట్టకి బాగా అనుకూలంగా ఉంది. ఇది కూడా పాలిష్ రకము, 80 రోజుల పంటకాలం కలిగి ఉంటుంది. పల్లాగ తెగులు బాగా తట్టుకుంటుంది. అట్లానే 104 కంటే కూడా కొంచెం ఒక 5% దిగుబడి అధికంగా రావడానికి అవకాశం ఉంది.
దిగుబడి సామర్థ్యం ఎలా ఉందండి?
దిగుబడి 6 నుంచి 8 క్వింటాలు మనకి ఎకరానికి దిగుబడి రావడానికి అవకాశం ఉంది. అట్లానే ఇంకొక మంచి రకం వచ్చేసి TBG 104. ఇది రైతు సోదరులకు అందరికీ తెలిసిన రకమే, మెట్టకి బాగా అనువైన రకము. మనకి దాదాపుగా 30,000 నుంచి 40,000 హెక్టేర్లు మనకి మెట్ట వ్యవసాయం ఉంటుంది రబీలో. ఈ రకం PU31 ప్లేస్లో మనం సాగు చేసుకున్నట్టయితే మంచి దిగుబడి పొందడానికి అవకాశం ఉంది. ఇది 80 రోజులు పంటకాలం కలిగి ఉంటుంది. పల్లాకు తెగులు తట్టుకుంటుంది. పాలిష్ రకము 6 నుంచి 8 క్వింటాళ్ళు మనకు దిగుబడి రావడానికి అవకాశం ఉంది. కాబట్టి రైతులు కూడా మెట్ట వ్యవసాయం చేసేవాళ్ళు ఈ రకాన్ని కూడా మనం ఆదరించాలని కోరుకుంటున్నాము. మంచి దిగుబడులు పొందాలని కోరుకుంటున్నాము. అట్లానే మన ఘంటసాల వ్యవసాయ పరిశ్రమ నుంచి కూడా GBG 1 అనే రకము మనం 2016లో మనం రిలీజ్ చేయడం జరిగింది. ఇది కూడా మెట్టకి బాగా అనువైన రకము. పల్లాకు తెగులను కొంతవరకు తట్టుకుంటుంది. 6 నుంచి 8 క్వింటాలు దిగుబడి రావడానికి అవకాశం ఉంది. అట్లానే మెట్టకి బాగా అనువైన రకము. ఇవి మనకి లేటెస్ట్గా వ్యవసాయ పరిశోధన స్థానాలు అట్లానే ఆచార్య ఎన్జీ రంగ వ్యవసాయ విశ్వవిద్యాలయం నుంచి రూపొందించబడి విడుదల చేయబడిన రకాలు. రైతు సోదరులకి విత్తనం అందుబాటులో ఉంది కాబట్టి ఈ రకాన్ని సేకరించి మంచి దిగుబడులు పొందాలని కోరుకుంటున్నాము.
ప్రస్తుతం లాం ఫామ్ నుంచి మినీ కిట్ దశలో ఉన్న వెరైటీలు ఏమైనా ఉన్నాయండి?
ఈ ప్రస్తుతానికి మినీ కిట్లు 932 ఒకటే, అది మనం కంప్లీట్ చేసేసుకున్నాం. దాని తాలూకు విత్తనం కూడా మనం అధిక మొత్తంలో మనం డెవలప్ చేసి ఉంచడం జరిగింది. కాబట్టి రైతు సోదరులు మినీ కిట్ రూపంలో కాకుండా మంచిగా వేసుకోవడానికి కూడా అంత అవకాశం ఉంది.
అయితే పాలిష్ రకాలు ఈ వరి మాగాణుల్లో వేరుకుళ్ళు ఇతరత్ర సమస్యల వల్ల ఎక్కువ మొక్కలు చనిపోతున్నాయని చెప్తా ఉన్నారు. సాదా రకాలే ఎక్కువగా దిగుబడి వస్తాయని చెప్తున్నారు.
అది తప్పుడు అపోహ. ఏ సాదాకి పాలిష్కి అనేది తేడా ఉండదు. వేరుకుళ్ళు వస్తే ఏ రకమైన వస్తుంది, దానికి దీనికి సంబంధం లేదు. వెరైటీ సామర్థ్యం కలిగి ఉండాలి కానీ అది పాలిష్కి అది సాదాకి అనేది సంబంధం ఉండదు. ఎక్కువగా వేరుకుళ్ళు వచ్చే ప్రాంతాలు ఏంటి అంటే ఎక్కడైతే ఈ తేమ తాలూకా ఎక్కువగా ఉంటుందో, ఎక్కడైతే మనం కాలువ పక్కన సాగు చేసే పొలాలకి ఎక్కువగా తేమ అందుబాటులో ఉంటుందో అక్కడ మాత్రమే మనం వేరుకుళ్ళు అబ్జర్వ్ చేయడం జరిగింది. మిగతా ప్రాంతాల్లో సమస్య లేదు. ఒకవేళ ఉన్నా కానీ దాని గురించి కూడా మనం తట్టుకునే రకాలు చేయడానికి పరిశోధన ఆల్రెడీ స్టార్ట్ చేసాం మనం. త్వరలో అలాంటి వేరుకులు తగులు తట్టుకునే రకాలు కూడా మనం డెవలప్ చేయడం జరుగుతుంది.
ప్రస్తుతం వ్యవసాయంలో కూలీల కొరత తీవ్రంగా ఉంది. గ్రామాల్లో పశుసంపద తగ్గిపోయింది. ఈ నేపథ్యంలో మినుమును విత్తేందుకు రైతులు ట్రాక్టర్ను ఉపయోగించి సీడ్ డ్రిల్ ద్వారా విత్తుతున్నారు. చిన్న సన్నకారు రైతులు మాన్యువల్ సీడర్స్ను ఉపయోగించి రోజుకి 3 నుండి 4 ఎకరాల్లో సులభంగా విత్తే పని పూర్తి చేస్తున్నారు. ప్రస్తుతం క్వింటా మినుముకు 7,400 రూపాయల మద్దతు ధర లభిస్తుంది. గత ఏడాదితో పోలిస్తే క్వింటాకు 450 రూపాయలు పెరిగింది. అయితే గత 6 నెలలుగా మార్కెట్లో కనీస మద్దతు ధర కంటే ఎక్కువ రేటు లభించడం రైతుకు కలిసొచ్చే అంశం. ప్రస్తుతం క్వింటా మినుములకు 8,500 నుండి 9,000 మధ్య ధర లభిస్తుంది. కాబట్టి తక్కువ పెట్టుబడితో స్వల్పకాలంలో చేతికి వచ్చే ఈ పంటలో రైతులు మేలైన రకాల ఎంపికతో పాటు యాజమాన్య సస్యరక్షణ విషయాల్లో తగిన జాగ్రత్తలతో ముందడుగు వేస్తే మంచి ఫలితాలు సాధించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. karshaka mitra యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.